ఓకే తమ్ముడు, లైటింగ్ డక్కడక్క నేను పెడతా, తెచ్చి పెడతా, డబ్బులు ఉన్నాయి అది అంటే వ్యవస్థ నడవదు. ఇప్పుడు సడన్ గా మనకు 100-200 లీటర్ రావాలి.
అవును,
dairy farm పెట్టినావు, ఎక్కడ అమ్మగలిగే కెపాసిటీ ఉండాలి.
ఉండాలి.
అది లేకపోతే మైనస్ అవుతాయి. ఇప్పుడు డైరీకి పోతా అంటావు, డైరీ వాడు ఎంత ఇస్తాడు?
అవును
50 రూపాయలు ఇస్తాడు, 50 రూపాయలు 60 రూపాయలు ఇస్తాడు, 55 ఫైనల్ ఇస్తాడు నీకు.
అవును అవును
ఇటు మంచిగా చూసుకొని పెంచాలంటే 65 రూపాయల ఖర్చు పెట్టాల్సి ఉంటుంది.
అవును
ఈ ఖర్చు పోగా నీకు మిగిలాలి.
అవును.
నీకు మిగిలాలంటే నువ్వు కేంద్రానికి పోతే సెట్ కాదు. సేలింగ్ చేసుకునే కెపాసిటీ ఉంటే success అవుతుంది.
రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు సాగర్. Welcome to మనకోసం రైతు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం గంగిపల్లి గ్రామం, జైపూర్ మండలం, మంచిర్యాల జిల్లాలో ఉన్నాం. ఇక్కడ మనోహర్ రెడ్డి అనే రైతు 60 బర్రెలతో బర్రెల ఫామ్ రన్ చేయడం జరుగుతుంది. దాన్ని ఎలా రన్ చేస్తున్నారు, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎంత ఖర్చు వస్తుంది, దాంతో ఎంత నెలకి ఎంత లాభం వస్తుంది అనే వివరాలు ఆ రైతును మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారం.
అన్న చెప్పండి అన్న, మీరు ఎన్ని సంవత్సరాల క్రితం ఇది స్టార్ట్ చేశారు?
4.5 ఇయర్స్ నుంచి రన్ చేయడం జరుగుతుంది. స్టార్టింగ్లో 7 గేదెలు ఒక ఆవుతోని స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ముందు ఒక 3-4 మంత్స్ ముందు సూపర్ నేపియర్ గడ్డి పెట్టడం జరిగింది.
ఓకే, అది సైజ్ ఎంత అన్న? మీ షెడ్ వేసుకున్నది సైజ్ ఎంత పరిమాణంలో వేసుకున్నారు?
44 width, 72 long length.
Okay, long length. Okay, ఎంత ఖర్చు వచ్చింది అన్న మన షెడ్ వేసుకోవడానికి? ఎంత ఖర్చు వచ్చింది?
Shed అప్పుడు 5 lakhs అయింది.
ఓకే, 5 lakhs ఈ షెడ్ మీకు నిర్మాణం జరిగింది.
5 లాక్స్లో షెడ్, ఫూటింగ్ మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది.
ఓకే, మీరు 6 గేదెలతో స్టార్ట్ చేశారు.
7 గేదెలు
7 గేదెలతో స్టార్ట్ చేశారు. 7 గేదెలతోటి అంటే పాలు ఇచ్చే గేదెలనే తీసుకొచ్చిరా లేదంటే?
తీసుకొచ్చిన. అవును, చింతలకుంటలో తీసుకొచ్చిన ఫస్ట్ పాలిచ్చే గేదెలు.
ఓకే ఓకే.
అప్పుడు 85-90 లీటర్లు వచ్చేది స్టార్టింగ్లో.
అంటే ఒక గేదె ఒక రోజుకి ఎన్ని పాలు ఇవ్వగలుగుతాయి అన్న?
యావరేజ్గా 5 to 6 litres compulsory ఇవ్వగలరు.
అంటే పొద్దున సాయంత్రం
Per day 10 to 11 litres compulsory ఇవ్వడం జరుగుతుంది.
10 to 11. దాన ఏ విధంగా ఇస్తున్నారు అన్న?
దానా అంటే ఈ ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉన్నాయి కదా, ప్రెగ్నెంట్ వాటికి కేజీ కేజీ పడుతుంది per day అంటే టైంకు.
ఓకే, per day టైంకు.
ఆ బఫెలోస్ మన మిల్కింగ్ బఫెలోస్ మాత్రం 5-5 kgs each, morning 5 kgs, evening 5 kgs.
అంటే ఏం దాన అన్న?
పాలు ఎక్కువ ఇచ్చిన వాటికి కొంచెం పెంచి ఇస్తాం.
ఓకే, అంటే ఏం దాన పెడతారు దానికి?
10 kgs కూడా ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఏ రకమైన దాన పెడతారు వాటికి?
దాన అంటే పత్తి పిండి, పెసరపొట్టు, మక్క పిండి, తౌడు, ఈ ఐదు మిక్స్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, అంటే ఇవన్నీ కలిపి మిక్స్ చేసి చేయడం జరుగుతుంది.
అప్పుడప్పుడు ఉప్పు కూడా వేయాలి, బెల్లం వేయాలి.
ఓకే ఓకే
ఈ మధ్య మధ్యలో ఇస్తూ ఉంటాం 15 డేస్కి ఒకసారి.
ఓకే
ఈ కాల్షియం సిరప్ పెట్టాల్సి ఉంటుంది.
ఓకే.
బర్రె చీకున్నదంటే కాల్షియం వేయాల్సి ఉంటుంది. మిల్కింగ్ బఫెలోస్కు 15 డేస్కి ఒకసారి కాల్షియం కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు బర్రెలను కొనాలనుకుంటే ఎలా మీరు చూజ్ చేసుకుంటారు అన్న బర్రెలను?
బర్రెల ఎంపిక అంటే ఒక 3 టైమ్స్ చూడాలి.
ఓకే
యాక్చువల్గా మనం కొనాలనుకుంటే మార్నింగ్ చెక్ చేసుకుంటా, మొత్తం తీసేపిస్తా.
ఓకే ఓకే.
మళ్ళీ ఈవినింగ్ చూడాలి సేమ్ టైంకు, మళ్ళా నెక్స్ట్ డే మార్నింగ్ చూడాలి. అప్పుడు మనకు పర్ఫెక్ట్ ఉంటుంది.
అంటే
ఆ result second day result perfect. దాన్ని బట్టి మనం
అది మనం తీసుకొచ్చిన తర్వాత
లేదు మనం కొనే ముందే మనకి అడ్వాన్స్ ఇస్తాం కదా, అడ్వాన్స్ ఇచ్చి చెక్ చేసుకోవాలి.
ఓకే,
చెక్ చేసుకొని చూసుకొని తీసుకురావాలి.
అట్లా వాళ్ళు చెక్ చేసుకొని ఇస్తారా?
చెక్ చేసుకొని ఇస్తారు. కొంతమంది ఇప్పుడు మనకు కంపల్సరీ ఇచ్చారు. ఇక్కడికి వచ్చినాక కూడా పాలు ఇవ్వకపోతే రిటర్న్ పోతుంది. రిటర్న్ పోయి మళ్ళీ అట్లనే అట్లా డీల్ చేసుకున్నాం.
అంటే మీరు అట్లా ముందే మాట్లాడుకొని అలా డీల్ చేసుకుంటారు అన్న. మీ దగ్గర ఉన్న రకాలు ఏమేమి రకాలు ఉన్నాయన్న?
ఇది ముర్రా ఉన్నది, మన జాఫరాబాద్ ఒకటి తీసుకొచ్చిన ట్రయల్కు, బాగానే ఉన్నది.
ఓకే ఓకే.
అది 8 లీటర్స్ వస్తుంది.
అంటే ఒకటే ఉంది జాఫ్రా సంబంధించి, మిగతా అన్ని ముర్రా జాతి సంబంధించి.
ఒకటే ఉంది. ముర్రా ఉన్నది, బన్నీ ఉంది, బన్నీ ఉంది.
బన్నీ అంటే ముర్రా జాతి ఎన్ని ఉన్నాయి, బన్నీ జాతి ఎన్ని ఉన్నాయి? ముర్రా మన జాఫ్రా ఒకటి ఉంది, ముర్రా 10 10 ఉన్నాయి, 20.
10 10 ఉన్నాయి, 10 10.
ముర్రా జాతి కానీ బన్నీ జాతి కానీ జాఫ్రా కానీ ఇందులో ఎక్కువ ఏ రకమైన జాతి మనకు పాలు ఇస్తాయి అన్న?
ముర్రా ముర్రా అది బాగా ఇస్తుంది.
ముర్రా అంటే పర్ డే ఎన్ని లీటర్లు ఇస్తారు
పర్ 16, 17 కూడా ఉన్నాయి పర్ డే కలిపి.
పర్ డే? అంటే పొద్దున సాయంత్రం కలిపి. ఓకే, ఖచ్చితంగా మనకు 16 17 ఇస్తాయి.
ఇప్పుడు ఇది సెకండ్ నెంబర్ ఉంది, 18 వస్తుంది second number per day.
ఓకే అన్న, daily per day. Okay, రోజుకి ఈ బర్రెల ద్వారా మీరు ఎన్ని లీటర్ల పాలు తీసుకుంటున్నారు
9 9 ప్రజెంట్ now 120 వరకు వస్తుంది Per day, 2 times కలిపి.
daily? 120. Okay, 2 times కలిపి, పొద్దున సాయంత్రం కలిపి.
ఓకే సార్.
ఈ పాలను మీరు మార్కెటింగ్ మీరే ఓన్గా చేస్తున్నారా, లేదంటే ఏమన్నా dairy farm కానీ మా బూత్లకు కానీ ఇవ్వడం?
డైరీలకు లేదు, ఓన్గా మార్కెటింగ్ చేసుకుంటా.
ఓకే, ఓన్గా.
నాకు మంచిర్యాల హాస్పిటల్ ఉన్నది, హాస్పిటల్ మెడికల్ కౌంటర్ దగ్గర పెట్టుకుంటా.
ఓకే ఓకే.
అక్కడ ఒక 60 లీటర్స్ సేలింగ్ ఉంటుంది.
అంటే కస్టమర్లు మీరు
కస్టమర్లు అక్కడ కౌంటర్ దగ్గర పెడితే నాకు పరిచయస్తులు ఉన్నారు, వెళ్ళిపోతాయి, తీసుకెళ్ళిపోతారు మాల్ని.
పర్చేస్లు వాళ్ళు తీసుకెళ్తారు 60 లీటర్స్
ఏ ఖాతాలో ఇంకొక 60 లీటర్స్ ఉన్నాయి.
అంటే ఇంటింటికి.
అబ్బాయిలు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, సప్లై చేస్తారు.
ఓకే, పర్ లీటర్ ఎంత ఇస్తున్నారన్న మీరు?
Per litre 90 rupees.
90 rupees.
90.
గేదె మనకు ఎన్ని నెలల వరకు పాలు ఇవ్వడం జరుగుతుంది? తర్వాత మనకు అది కట్టాలని మనకి ఎప్పుడు తెలుస్తుంది? మనం ఏ సమయంలో దాన్ని కట్టిపియాలి అనేది చెప్పండి అన్న.
బర్రె ఈనాలే అంటే ఈనినాక 8 నుంచి 12 నెలలు ఇస్తుంది.
పాలు కంటిన్యూగా.
12 నెలల దాకా పక్కా ముర్రా గేదె కంటిన్యూ ఇస్తుంది.
ఓకే ఓకే అన్న.
ఇక మనకు బర్రెని కట్టించుకోవడం అంటే 3rd to 4th మంత్లో కట్టియాలి.
ఓకే ఓకే.
4th మంత్లో కంపల్సరీ. లేదంటే మనకు నెక్స్ట్ పాలు బంద్ అయినాక ఒక 4 మంత్స్ గ్యాప్ ఉండాలి అంతే.
పాలు బంద్ అయిన తర్వాత 4 మంత్స్ గ్యాప్ ఇచ్చి అప్పుడు మనం క్రాసింగ్
మళ్ళీ ఈనాలి. పాలు ఇవ్వడం బంద్ చేసిన తర్వాత 4 మంత్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత బర్రె అనేది మళ్ళీ ఈనటానికి రెడీ ఉండాలి.
ఓకే,
లేదంటే డైరీకి లాస్ వస్తుంది.
క్రాసింగ్ అంటే మనం ఆ మధ్యలో ఆ గ్యాప్లో మనం క్రాసింగ్ చేపియాలి,
4 ఇప్పుడు ఇవాళ ఈనింది అంటే 4 మంత్స్ తర్వాత మనం కట్టిపియడం జరగాలి కంపల్సరీ.
జరగాలి. మీరు ఎన్ని గేదెలకు ఎన్ని దున్నపోతులు కావాలి అంటే మీ దగ్గర ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్?
పోతులు నా దగ్గర 3 ఉన్నాయి.
3.
అంటే ఒకటి ప్రజెంట్ ఫస్ట్ కొనుక్కొచ్చిన 1,20,000 పెట్టి.
ఓకే, ఇది
ఆ తర్వాత ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్లో అయ్యి నాకు ఒక 2-4 ఇయర్స్ నాకు ఉన్నాయి. ఇప్పుడు 4.5 ఇయర్స్ అవుతుంది.
ఉన్నాయా? ఓకే,
అవి కూడా క్రాసింగ్ రెడీ అయినాయి.
రెడీ అండి.
ఇప్పుడు 3 తయారైనాయి. 60 అంటే నాకు 3 సెట్ అయిపోతాయి నాకు.
ఓకే, నీట్గా పక్కన షెడ్ కనిపిస్తుంది.
అవును,
అది ఏ పరిమాణం అంటే ఎంత సైజులు వేసుకున్నారు, దానికి ఎంత ఖర్చు వచ్చింది అన్న?
అది సేమ్ 44 by 72 పెట్టిన సైజు, కానీ హైట్ పెంచడం జరిగింది.
ఓకే ఓకే. ఇది కొంచెం హైట్ తక్కువ అనిపిస్తుంది.
దీనికంటే కొంచెం తక్కువ, వేడి బాగున్నది దీనికి.
అవును అవునవును.
ఎండాకాలం
ఇందులో ఏమైనా ఫ్యాన్లు పెట్టుకోవాలన్నా కూడా మనకి ఇబ్బంది అవుతుంది, బర్రెలకు తాగుతుంది.
ఫ్యాన్ పెట్టించినా కానీ బర్రెలకు తోకలకు తగిలి ఖరాబ్ అయ్యేసరికి నెక్స్ట్ దాన్ని పెంచడం జరిగింది.
అవునవును, ఇది కొంచెం హైట్ తగ్గింది, తక్కువ ఉన్నది.
దానికి 7 lakhs వరకు ఖర్చు వస్తుంది.
7 lakhs.
ఖర్చు పెరిగింది. దీనికి 5 అయింది, దానికి 7 అవుతుంది.
ఓకే.
మొత్తం ఐరన్ ఫోన్స్తో వేసిన. దానిలో మళ్ళీ ప్లాన్ ఏంది అంటే ఆ మధ్యలో కింద బర్రెలు ఉంటాయి, పైన గడ్డి ఏర్పాటు చేసుకోనికి ఒక స్టెప్ వైజ్ చేసుకున్నా నేను. అట్లా
అంటే బర్రెలు అనేది కింద ఉంటాయి, మీరు గడ్డి అనేది ఒక స్టెప్ వేస్తారు, ఒక ప్లాట్ఫామ్ లాగా వేసుకొని మీరు
కింద ఉంటుంది, ఇప్పుడు ఈ పైన గడ్డి ఉంటుంది, ఒక స్టెప్ ఉంటుంది. ఆ నుంచి ప్లాట్ఫామ్ నుంచి మీదికి ఉంటుంది. మళ్ళీ దాని అడ్వాంటేజ్ ఏంటంటే ఎండాకాలం అనేది ఈ కూలింగ్ అనేది ఉంటుంది బర్రె.
అవును, పైన గడ్డి ఉండడం వల్ల బర్రెలకు కూడా కొంచెం కూలింగ్ రాదు.
ఈ రేకుల వేడి అనేది బర్రె దగ్గర రాదు.
అవును, అంటే కంప్లీట్ మొత్తం షెడ్ మొత్తం ప్లాట్ఫామ్ లాగా వేసి పైన మీరు గడ్డి పెట్టడం జరుగుతుంది.
ఆ అడ్వాంటేజ్ ప్లాట్ఫామ్ వేసి దాన్ని పెట్టుకుంటా.
దానివల్ల మనకు పైన కొంచెం వేడి అనేది ఆపడం జరుగుతుంది.
ఇది నేను ఆ ప్రయోగం చేస్తున్నా.
అంటే మీరు కొత్తగా ఆలోచించారు. అవును, అంటే అది వాస్తవం.
అదొక డిఫరెంట్ ఉండాలి.
వాస్తవం ఏంటంటే మనం కూడా ఇళ్ళల్లో రేకులు ఇల్లు ఉంటే మనం తుంగనో ఏదో వేయడం జరుగుతుంది, మీద వేస్తాం.
మీదేస్తాం, మీదే ఇదేమో మధ్యలో వేస్తాం, మధ్యలో వేస్తాం కాబట్టి మనకు అట్లా
ఇది మీరు అంటే ఇప్పుడు అవును, ఇప్పుడు ఇండ్లలో ఇప్పుడు కూడా కింద సీలింగ్ అని పిఓ పని చేయడం జరుగుతుంది.
సీలింగ్ అవన్నీ చేస్తాం. దానికంటే ఎక్కువ ఉంటుంది
అదే మీరు అదే పద్ధతిని ఇక్కడ అవలంబిస్తున్నారు.
అవలంబిస్తాం.
ఓకే, ఇది ఒక పద్ధతి బాగుంది. ఇప్పుడు అంటే ఎండుగడ్డ కూడా వేయాలన్నా, అంటే పచ్చిగడ్డే సరిపోతుందా లేకపోతే ఎండుగడ్డ కూడా వేయాలన్నా వీటికి?
ఎండుగడ్డి కూడా వేయాలి. ఎండుగడ్డి వేస్తే పాలు అనేవి చిక్కగా వస్తాయి.
చిక్క వస్తుంది.
ఓన్లీ పచ్చిగడ్డి అంటే పాలు పతలా ఉంటాయి.
పాలు అనేది ఎక్కువ రావాలంటే దాన వల్లనే వస్తుందా, లేకపోతే మీరు ఏమన్నా మెడిసిన్ వాడతారా, లేకపోతే ఇంకేమన్నా దానికి ఏమన్నా ఆల్టర్నేట్ ఉందా అన్న?
దానిలోనే అంతకుమించి మెడిసిన్ ఏముండదు.
ఏముండదు.
మాకు ఇప్పుడు గేదెలు చనిపోయినాడు కొందరు ఇంజక్షన్లు అవి వాడుతూ ఉంటారు. మాకు అదేం లేదు, కొంచెం దాన మన గోధుమ పొట్టు చల్లి వెండేస్తూ ఉంటాడు, అయిపోతుంది. బర్రె ఇవాళ 6 లీటర్లు ఇస్తుంది, దానికి 6-7 కిలోలు వేయాలి.
అవును,
దాని బాడీ కాక ఇంకొక కిలో ఎక్కువ పెట్టాల్సి ఉంటుంది.
ఎక్కువ అంటే ఒక బర్రెకు ఒక రోజుకి మినిమం ఒక 7 కిలోల దానా పెట్టాలి.
అట్లా 7 కిలోలు అంటే దాని 6 కిలోల పాలు ఇచ్చింది అనుకో, 1 కిలో ఎక్కువ పెంచాలి దాన ఒక పూటకు.
ఓకే, ఒక పూటకు, అంటే ఒక పూటకి అదైనా మీరు బయటికి తీసుకెళ్తున్నారు, బయట అవి పచ్చిగడ్డ ఏదో ఒకటి మేయడం జరుగుతుంది.
ఒక పూటకే. అవును, పచ్చిగడ్డి తింటాయి, బయట చెరువు ఉన్నది, చెరువులో పడుకుంటాయి బయట.
అవన్నీ తిరిగి అంటే అది ఎంతో కొంత బయట మేసి రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత మీరు అంటే దానికి ఏమైనా తగ్గిస్తారా లేకపోతే అదే మోతాదులో పెడతారా?
లేదు, అదే మోతాదులు ఇచ్చేస్తాం. అంటే ఇప్పుడు ఈ వీటికి తగ్గిస్తాం, మన ప్రెగ్నెంట్ పిల్లలకు తగ్గించేస్తాం.
కంపల్సరీ. ఓకే అన్న, పాలు ఇచ్చేది కంపల్సరీ తగిన 7 కిలోల వరకు కంపల్సరీ.
మన పాలు ఇచ్చేవాడికి మాత్రం కంపల్సరీ మెయింటైన్ చేయాలి. 7, 8 పాలు ఇప్పుడు 8 లీటర్లు ఇస్తుంది, దానికి 9 లీటర్లు ఫుడ్ పెట్టాల్సి ఉంటుంది.
ఓకే. ఒక దూడ ఎదగడానికి అంటే మామూలుగా పాలు అంటే పాలు ఇయ్యడానికి స్టేజ్ అంటే మళ్ళీ కట్టాలి.
ప్రెగ్నెన్సీ అయ్యి మళ్ళీ ఈనడానికి.
కట్టాలంటే కట్టిన తర్వాతనే కదా పాలు ఇచ్చేది.
అవునవును, ఈనడానికి.
ఏదైనా కానీ ఒకసారి కట్టిన తర్వాతనే పాలు ఇవ్వడం జరుగుతుంది.
అవును.
అంటే మీరు పుట్టినప్పటి నుంచి ఎన్ని సంవత్సరాల వరకు కట్టడానికి వస్తుంది, కట్టిన తర్వాత మళ్ళీ ఎన్ని నెలల తర్వాత పాలు ఇవ్వడం జరుగుతుంది అన్న?
3.5 ఇయర్స్లో కడుతుంది.
ఒక పుట్టిన పిల్ల 3.5 ఇయర్ దాకా కట్టడానికి వస్తుంది.
3 to 3.5 ఇయర్స్లో కడుతుంది, వస్తుంది. ఇక మళ్ళీ అప్పటి నుంచి 1 ఇయర్లో మనకు బేబీ వస్తుంది.
అప్పుడు మీరు క్రాసింగ్ చేయించి చేపించిన తర్వాత బేబీ వస్తుంది.
బేబీ వస్తుంది, పాలకు వస్తుంది.
బేబీ వచ్చిన తర్వాత పాలు ఇవ్వడం స్టార్ట్ అవుతుంది.
4-4.5 ఇయర్స్లో వస్తుంది.
అంటే ఒక పుట్టిన బేబీ మనకు పాలు ఇవ్వడానికి 4-4.5 ఇయర్స్లో మనకు పాలు ఇవ్వడానికి రెడీగా ఉంటుంది.
చేతికి ఉంటుంది,
ఆ 4-4.5 ఇయర్స్ మీరు దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి.
పుట్టిన పిల్లని 7 గేదెలతో స్టార్ట్ చేసిరు అన్నారు.
అవునవును.
ఒక గేదెను ఎంత ఖర్చు పెట్టి తీసుకురావడం జరిగిందన్న?
అప్పుడు మనకు 110 నుంచి 140 పడ్డది అప్పుడు ఒక్కటి.
ఒక్కటి. ఓకే. అంటే 7 బర్రెలు ఒకటేసారి తీసుకొచ్చారా?
ఒకసారి తీసుకున్నాం.
మొత్తం 7 చిందుల ఒకటి.
చింతలకుంటలో తీసుకొచ్చిన, హైదరాబాద్ నుంచి లోడ్ వచ్చింది.
ఓకే ఓకే
అక్కడ నుంచి వస్తే ఇక్కడ మన చింతలకుంటలో తీసుకున్నాం హైదరాబాద్లో.
ఓకే.
అంటే 140 వరకు పడ్డది ఫైనల్ అప్పుడు.
140 ఫైనల్. ఒకటి వచ్చేసి అంటే దగ్గర దగ్గర ఒక 9 lakhs దాకా మీకు 7 బర్రెలు.
ఒకటి అప్పుడు నాకు అప్రాక్సిమేట్లీ పడ్డది.
ఓకే.
ట్రాన్స్పోర్ట్ ఒక 15,000 దాన్ని కలుపుకొని.
ట్రాన్స్పోర్ట్. ఓకే. దాని తర్వాత మిగతా తీసుకొచ్చిర్రు అంటే ఒకేసారి తీసుకొచ్చిర్రా కొద్ది కొద్దిగా?
ఇక తర్వాత పాలు ఇప్పుడు లేదు, ఇప్పుడు పాలు తగ్గుతాయి మనకు. 6 మంత్స్ వరకు పాలు తగ్గుతాయి.
అవునవును.
6 మంత్స్లో మళ్ళీ ఒక 2, మళ్ళీ ఒక 3 అట్లా రొటేట్ చేసుకున్నాను నేను.
ఓకే. అవునవును. అవును.
రొటేట్ చేసుకొని చేసుకొని ఈ స్థాయికి వచ్చి
అంటే ఇప్పుడు ఒక గేదె అనేది మనం పుట్టిన తర్వాత 4.5 ఇయర్స్ వరకు మనకు పాలు ఇవ్వడానికి రెడీ అవుతుంది.
చేతికి వస్తుంది.
ఆ 4.5 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఎన్ని సంవత్సరాల వరకు అది మనకు ఈ కట్టడం ఈనడం కట్టడం ఈనడం మళ్ళా అంటే పాలు ఎన్ని సంవత్సరాల వరకు అట్లా కంటిన్యూ అవుతుంది అన్న?
అంటే రొటేషను మన
అంటే ఇది అయిపోయింది, దీని స్టేజ్ అయిపోయింది, ఇక పాలు ఇవ్వడం జరగదు అని మనం ఎట్లా ఎన్ని సంవత్సరాల వరకు?
ఒక్కదాన్ని దాని స్టేజ్ యావరేజ్గా ఒక 10 years
10 years రాక ఒక గేదె అనేది కంపల్సరీ మనకు కంటిన్యూగా కట్టడం ఈనడం పాలు ఇవ్వడం జరుగుతుంది.
జరుగుతుంది.
దాని తర్వాత ఇక కష్టం పాలు తీసేయడమే, అంతే, వేరే ఆప్షన్ లేదు మనకు.
దాని తర్వాత ఉంటుంది, తీసేయడం ఆప్షన్ ఉండదు.
ఏ రకమైన రోగాలు, వైరస్లు కానీ కొన్ని రోగాలు రావడం జరుగుతుంది. ఏమేమి రోగాలు వస్తాయి మెయిన్గా గేదెలకు? పర్టికులర్గా ఈ రోగం వస్తుంది, ఇలాంటి ఈ టైంలో వస్తుంది, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి దాని గురించి, ఎలాంటి మెడిసిన్ కానీ ఏదైనా మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుందని?
ఇప్పుడు ముఖ్యంగా గాలికుంటు వ్యాధి వస్తుంది, ఫీవర్స్ వస్తాయి.
ఓకే అండి. ఫీవర్స్ అంటే వర్షాకాలంలో.
ఇప్పుడు సీజనల్ వైరల్స్ ఉంటాయి కదా, మనకు వర్షాకాలం మనకు హ్యూమన్కి వచ్చినట్టే వీటికి కూడా అది సేమ్ సేమ్ వస్తుంది.
ఓకే అండి. అంటే మీరు అది దాన్ని ఎలా ఐడెంటిఫై చేస్తారన్న? అంటే ఇప్పుడు ఒక బర్రెను చూసి
దానికి ఫీవర్ వచ్చింది అంటే అది దానా తినది, గడ్డి తినది, సొంగ వస్తుంది, చొల్లు, ఇక డల్ ఉంటుంది,
ఓకే, గడ్డి తినది. ఓకే ఓకే. డల్ ఉంటుంది. అంటే మనం రోజు అబ్జర్వేషన్ చేయాలన్నట్టు కంపల్సరీ గేదెలను, అన్ని గేదెలు.
అబ్జర్వేషన్ చేయాలి. ఇప్పుడు పాలు ఇచ్చే బర్రె పాలు ఇయ్యది, నీళ్లు తాగది, అట్లా ఇవన్నీ సిమ్టమ్స్ ఉంటాయి.
అవును. ఓకే.
ఈ సిమ్టమ్స్ బట్టి మనం దాన్ని ట్రీట్మెంట్ చేసుకోవాలి.
సిమ్టమ్స్ ఉంటాయి. ఎంతమంది ఉన్నారన్న ఇప్పుడు మీ దగ్గర వర్కర్లు ఇవి చూసుకోవడానికి?
మనకు ఇప్పుడు ప్రజెంట్ ఇద్దరు ఉన్నారు.
ఓకే.
ఇంకో ఆయన గడ్డి ఆయన ఉన్నాడు, ఆయన లీవ్ మీద.
మొత్తం ముగ్గురు. మీరు కూడా పొద్దున సాయంత్రం ఎప్పటికీ ఇక్కడ అవైలబుల్ ఉంటారు కంపల్సరీ.
నేను అవైలబుల్ ఉంటా, పొద్దున వస్తా, సాయంత్రం వస్తా.
నెలకు ఎంత ఖర్చు వస్తుందన్న మనకు?
యావరేజ్ మనకు దానకు ఖర్చు 80,000 దాకా ఉంటుంది, వీళ్ళకు 60,000, 80 60 140 140 దాకా పోతుంది Per month.
ఓకే ఓకే. 140 per month. Per month 140 పోతుంది అంటున్నారు. అంటే మీకు ఈ 140 పోగా నెలకు మీకు అంటే మొత్తం ప్రాఫిట్ అంటే మొత్తం ఎంత వస్తుంది అన్న నెలకి?
మనకు టోటల్గా 3 ఎబో ఉంటుంది. 3 ఎబో అంటే ఇలా తీసాక 1, 1.5 ఈజీగా
3 అబౌ నెలకు మీకు 1 పాయింట్ వరకు మిగులుతుంది, అన్ని ఖర్చులు పోగా అన్ని చూసుకోగా.
అన్ని ఖర్చులు.
ఓకే అన్న, మీరు కొత్తగా వచ్చే వాళ్ళు అంటే కొత్తగా dairy farm పెట్టాలనుకోవాలనుకునే వాళ్ళకు, అంటే కొందరు అనుభవం లేకుండా మన చాలా యూట్యూబ్లో చూసి చాలా మంది అరే ఇన్ని లాభాలు వస్తున్నాయి అంత వస్తున్నాయి అని చెప్పి చాలా మంది చూస్తున్నారు యూట్యూబ్లో. ఇప్పుడు మేము చేసే వీడియోలు కూడా చాలా మంది చూస్తున్నారు. అంటే అలా చూసి కొత్తగా వచ్చి dairy farm పెట్టుకునే వాళ్ళకు అంటే ఏ విధంగా చేసుకుంటే అంటే మెయిన్ మెయిన్ ఏమేమి ఉండాలి, ఎలాంటి సలహాలు మీ తరపున ఇప్పుడు మీకు 4.5-5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు చెప్పే సలహాలు ఏంటి అన్న కొత్తగా వచ్చే వాళ్ళకు?
అవును, కొత్త వచ్చే వాళ్ళకంటే ఒకటి ల్యాండ్ ఉండాలి, కంపల్సరీ ల్యాండ్,
ఓకే. అంటే మనకు సొంత భూమి ఉండాలి.
సొంత భూమి ఒక 5 ఎకరాలు ఉండాలి.
మినిమం.
సడన్గా వచ్చి పెడతా వ్యవస్థ నడవాలంటే కాదు.
అవును.
Experience compulsory.
Okay.
Compulsory అంటే స్టార్టింగ్ పెట్టే వాళ్ళకి ఉండదు ఉండదు కాబట్టి ఒక్క మినిమం నా సలహా ఏంటంటే ఒక 4-5 మంత్స్ షెడ్డును పరిశీలించుకుంటూ ఉండాలి.
అవునవును. ఓకే అండి.
షెడ్డును అనేది ఇప్పుడు మన షెడ్ ఉన్నది, దీని పరిశీలన అనేది ఉండాలి. అది ఎవరిదన్నా షెడ్ కానీ వాళ్ళ దగ్గర వర్క్ చేసే అవసరం లేదు. ఎక్స్పీరియన్స్ ప్రతి అంశం మీద చదివినట్టే ఇక ఇది ఒక పాఠం టైప్లా ఫస్ట్ నేర్చుకున్నాకనే పెట్టాలి.
అవును, పెట్టాలి.
డకడక నేను పెడతా, తెచ్చి పెడతా, డబ్బులు ఉన్నాయి అది అంటే వ్యవస్థ నడవదు.
అవును
ప్రతి దానిలో ప్రతి అంశంలో ఎక్స్పీరియన్స్ ఉంటేనే గెటన్ అవుతుంది, లేదంటే జీరో అవుతుంది.
అవును
అట్లా ఉంటుంది. మార్కెటింగ్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ అంశం. ఇలా మార్కెటింగ్ మీద గ్రిప్ ఉండాలి.
అవును
ఇప్పుడు నువ్వు ఈడ పాలు వచ్చినాయి, ఇప్పుడు సడన్గా మనకు 100-200 లీటర్ రావాలి, dairy farm పెట్టినావు, ఎక్కడ అమ్మగలిగే కెపాసిటీ ఉండాలి.
అవును అవును. ఉండాలి.
అది లేకపోతే మైనస్ అవుతాయి. ఇప్పుడు డైరీకి పోతా అంటావు, diary వాడు ఎంత ఇస్తాడు?
అవును
50 రూపాయలు ఇస్తాడు, 50 రూపాయలు 60 రూపాయలు ఇస్తాడు, 55 ఫైనల్ ఇస్తాడు నీకు.
అవును అవును.
55లో నీకు అనేది ఏ కోశానికి కూడా success కావు.
ఇప్పుడు అదే మీరు బయట ఓన్గా అమ్ముకుంటే 90 రూపాయలు వస్తుంది.
ఇప్పుడు నీకు ఖర్చే 60 రూపాయలు అవుతుంది.
అవును
60-65 రూపాయలు ఇటు దానా ఇటు మంచిగా చూసుకొని పెంచాలంటే 65 రూపాయల ఖర్చు పెట్టాల్సి ఉంటుంది.
అవును
ఈ ఖర్చు పోగా నీకు మిగిలాలి.
అవును.
నీకు మిగిలాలంటే నువ్వు కేంద్రానికి పోతే సెట్ కాదు, పాల కేంద్రానికి పోతే నీకు సెట్ కాదు. కంపల్సరీ ఖాతాలు చూసుకుంటా దానికి ఆల్టర్నేషన్ నీ సేలింగ్ కెపాసిటీ, మార్కెటింగ్ కెపాసిటీ అనేది కంపల్సరీ నీ దగ్గర ఉన్నప్పుడు ఇవన్నీ కనుక్కున్నప్పుడు అట్లా సేలింగ్ చేసుకునే కెపాసిటీ ఉంటే success అవుతుంది.